Hey guys, welcome back to our channel. Arunachalam వెళ్ళామండి, చాలా చాలా బాగుంది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేసేయండి. ఇక మేము 2 వీక్స్ బ్యాక్ అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయింది. అయితే మళ్ళీ నెక్స్ట్ డే మాకు ఇంకా వెళ్తామనంగా ఈరోజు చెన్నైలో నైట్ ఒక 3 అవర్స్ భయంకరంగా వర్షం పడ్డదండి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం. అయితే ఇక మార్నింగ్ ఏం పడలేదు, మా లక్కీ అనుకోవచ్చు, ఏం పడలేదా. ఇంకా హ్యాపీగా మేము ఉండే ప్లేస్ నుంచి తాంబరంకి వెళ్ళాలి, తాంబరం నుంచి కీలంపాకం వెళ్ళాలి. అయితే డైరెక్ట్గా ఉంటాయన్నమాట, కీలంపాకంకి డైరెక్ట్గా బస్సెస్ ఉంటాయి. అవి దొరికినా ఓకే, తాంబరం నుంచి వెళ్ళినా ఓకే. కానీ తిరువన్మలైకి ఒకటే ఒక ట్రైన్ ఉంది, అది కూడా 4 o'clock ఉంది మార్నింగ్. ఈ చెన్నై నుంచి ఒకటే ఒక ట్రైన్ ఉందండి. ఇంకా దానికి మేము రీచ్ అవ్వలేము అని ఇంకా బస్ ప్రిఫర్ చేసుకున్నాం. ఇది కీలంపాకం బస్ స్టాండ్, ఎంత బాగుంది కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుడ్ కోర్ట్స్ కూడా లోపల చాలా ఉన్నాయండి, కానీ నాకు మాత్రం ఒక్క ఫుడ్ కూడా నచ్చలేదు. పైగా దగ్గర దగ్గర పెట్టేశారా, ఆ వేడి భయంకరమైన వేడి అసలు. మేము సాయన్న ఫ్యామిలీ. అయితే అన్న వాళ్ళు బస్ స్టాండ్ కొంచెం లేట్గా వస్తున్నారు అంటే మేము టిఫిన్ చేయడానికి వచ్చేసాము. తెలిసిందే కదా చెన్నై ఫుడ్లో అసలు నచ్చదు నాకు. పూరి ప్రిఫర్ చేశాను నేను, కానీ అక్కడ పూరి లేదు, ఓన్లీ పెరుగన్నం దోశ, వేరే ఆప్షన్ లేక ఇవే ఆర్డర్ పెట్టేశాను. ఈ రెండిట్లో కంపేర్ చేస్తే పెరుగన్నం పర్వాలేదు, దోశ పుల్లగానే ఉంది. ఇక దోశ మురళికి ఇచ్చేసి పెరుగన్నం తినేసాను. మేము తినేసే లోపు అన్న వాళ్ళు వచ్చేసారు. ఇక అన్న వాళ్ళు వచ్చేసారు కదా, త్వరగా వెళ్ళిపోదాము అని ఇక త్వరగా తినేసి వచ్చేసాము మేము. ఇదేంటి బస్ స్టాండ్ ఎంత పెద్దగా ఉంది కదా, హైజీన్ కూడా మెయింటైన్ చేశారు ఇక్కడ. కొన్ని బస్ స్టాండ్లో హైజీనిక్ అసలే అసలే ఉండవు అనమాట. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. మేము వచ్చిన 10 మినిట్స్కి బస్సు వచ్చేసింది. ఇక్కడ నుంచి మాకు తిరువన్మలై అంటే అరుణాచలంకి ఒక 4 అవర్స్ జర్నీ. మేము వెళ్ళే రోజు క్లైమేట్ చాలా చాలా కూల్గా ఉంది. క్లైమేట్ కూల్గా ఉన్నా కూడా వేడి సెగ అంటారు కదా, అది చాలా భయంకరంగా ఉండే. ఈ క్లైమేట్ కూల్ ఉండడం వల్ల కొంచెం వేడి కొంచెం నార్మల్గా వచ్చేసింది. క్లైమేట్ బాగుండటం వల్ల చాలా చాలా ఎంజాయ్ చేసాము. వెళ్ళే దారిలో అన్ని చాలా వరకు చెట్లు, పుట్టలు, కొండలు, కోనలు ఇవే ఎక్కువ ఉన్నాయి. సాయన్న వాళ్ళ అక్క అమ్మ వచ్చారు. అయితే చాలా వరకు మదర్స్, నేను చూసిన మదర్ అండ్ డాటర్ ఎలా ఉంటారు అంటే పక్కన మనుషులు ఎవరున్నా సరే వాళ్ళు వాళ్ళే ఉంటారనమాట. అంటే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడం, వాళ్ళు వాళ్ళే సెక్యూర్ చూసుకోవడం అనమాట. కానీ నాకు మాత్రం అక్క కానీ, సాయన్న వాళ్ళ అక్క కానీ, వాళ్ళ మదర్ కానీ నాకు ఆ లోటే కలిగించలేదు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ట్రీట్ చేశారు. చాలా కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళతో నేను. బస్సులో వెళ్తున్న దారిలో ఇవి కొనిపించారు ఆంటీ. అయితే ఇవి తినాలి అంటే నాకు పెద్ద టాస్కే అనమాట. చేతులకు అంతా అవుతుంది అది అని. అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా చాలా కొన్ని వాటర్ ఉన్నాయి. అలాగే తిందాం తిందామని అలాగే పెట్టేశాను వాటిని.
ఇక మురళితో నా జర్నీ చాలా కంఫర్టబుల్గా తీసుకెళ్తాడు ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అంటే కూడా. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా మేము మొదటిసారి అనమాట, అంటే ఎగ్జామ్స్ అని కానీ ఇంకా వేరే పని అని కానీ ఏమీ లేకుండా ఓన్లీ ట్రిప్ కోసమే వెళ్ళేది ఇదే ఫస్ట్ టైం. చాలాసార్లు విన్నాను నేను కూడా, అరుణాచలంకి వెళ్ళాలి అంటే శివుడి ఆజ్ఞ కంపల్సరీ ఉండాలి అని. అది ఎందుకు అని సెర్చ్ చేస్తే హిస్టారికల్గా ఒక స్టోరీ ఉందన్నమాట. అందుకే అంటారు గిరి దర్శనం జరగాలి అన్నా అరుణాచలం వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా శివుడి ఆజ్ఞ కంపల్సరీ ఉండాలి అని అంటారు. ఫైనల్లీ రీచ్ అయిపోయాం అరుణాచలంకి. అక్కడ దిగేసామన్నమాట. అయితే అక్కడ నుంచి మేము ఉండే ఏరియాకి ఎంత దూరము అంటే ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ చెన్నైలో ఉన్నట్లే ఇంకా అక్కడ కూడా అంతే, తిరువన్మలైలో అక్కడ రోడ్ రిపేర్ చేస్తున్నారు. సో చాలా ఇరుక్కుండే, మాకు తెలియక మేము ఫస్ట్ ఇంకా 1.5 కిలోమీటర్గా నడిచేద్దాంలే అనుకున్నాము. ఇక వెళ్ళాము. చాలా చాలా బాగుంది రూమ్ అయితే. ఇంకా టిఫిన్ చేయాలి కదా, ఇంకా మధ్యాహ్నం ఏం తినలేదు. ఇంకా మేము రీచ్ అయ్యేసరికి ఎంత అయింది, 3 o'clock, 3, 3:30 అయిపోయింది. అరుణాచలం దర్శనం చేసుకోవాలి అంటే ఒక 1 మంత్ అలా మనము ప్రీ ప్లాన్ చేసుకుంటే కనుక మనకు దగ్గరే ఉంటుంది, టెంపుల్కి దగ్గరే మనకి రూమ్స్ దొరుకుతాయి. లేదు అంటే ఇలా చాలా దూరంగా వస్తాయి. మాకు కూడా సడన్గా ప్లానింగ్ కాబట్టి దూరంగా దొరకాల్సి వచ్చింది మాకు. ఇక రూమ్ చూసేద్దాం రండి. రూమ్ ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాము. దీనికి కూడా ఒక రీజన్ ఉంది, ఎందుకంటే నార్మల్ రూమ్స్ అయితే నీట్నెస్ పెద్దగా మెయింటైన్ చేయరు, ఏసీ రూమ్కి అయితే కంపల్సరీ నీట్నెస్ మెయింటైన్ చేస్తారు. అంటే మేము ఏసీ కోసమని కాదు, ఆల్రెడీ క్లైమేట్ కూల్గానే ఉంది కాబట్టి నీట్నెస్ కోసమని అనమాట. నేనైతే కేవలం అందుకోసమే. రూమ్ నిజంగా చాలా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. వెళ్ళగానే మురళి ఫ్రెష్ అయిపోయారు, తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఏంటి అంటే మనమున్న ఇక్కడ నేను ఉన్న రూమ్లో నుంచి బయటికి చూస్తే గిరి కనిపిస్తుంది అనమాట. అంటే టెంపుల్ గోపురం కానీ కొండ కానీ ఈజీగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు కదా, వ్యూ చాలా చాలా నచ్చింది నాకైతే. చాలా కూల్గా ఉంది, చూడ్డానికి కూడా చాలా నచ్చింది. ఆ కొండలు, ఆ పచ్చదనం అనేది వెరీ నైస్. ఇక లంచ్ చేయడానికని వెళ్ళామండి. ఆ లంచ్ నేనైతే 10 out of 1 ఇస్తాను. అస్సలు ఏం బాగాలేదు, రైస్ బాగాలేదు, కర్రీ, పప్పు, అప్పడం ఒకటి బాగుందండి. అప్పడం కొంచెం మందంగా చాలా బాగుంది. ఇంకా రూమ్కి వచ్చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం. ఒక 1.5 hour rest తీసుకున్నాం, 1.5 hour rest తీసుకున్నాం. స్నానం చేసి ఇక గిరి ప్రదక్షిణకు బయలుదేరాము. బయలుదేరే ముందు రెడీ అయిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 పిక్స్ అన్నా తీసుకోకుండా ఉంటే మనకి నిద్ర రాదు, పైగా మనం బయటికి వెళ్ళిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండదన్నమాట. ఎలాగో వాళ్ళు డ్రెస్సింగ్ టేబుల్ ప్రొవైడ్ చేశారు కాబట్టి హ్యాపీగా తీసేసుకున్నాము. మళ్ళీ గిరిని చూపిస్తాను పదండి. కొండ ఎంత చక్కగా ఉందో కదా, నాకు మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించింది. అంటే ఒక డివోషనల్ పాజిటివ్ వైబ్స్ అనమాట. ఆ గోపురం అయితే చాలా నచ్చిందండి నాకు. నిజంగా అంత పెద్ద గోపురం నేను ఫస్ట్ టైం చూడటం. ఇక పదండి మనం టెంపుల్కి వెళ్దాం. వచ్చేసాం 6:30, 6 అయింది వచ్చేలోపు. ఇక్కడ ఏం చేయాలంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం కంటే ముందు అక్కడ మనమన్నా ఓన్గా దీపం కొనుక్కొని పెట్టొచ్చు, లేదు అంటే కర్పూరం తీసుకుని ఇక్కడ వెలుగుతుంది కదా ఈ దీపం, ఇందులో కర్పూరం వేసేసి మనం మొక్కేసుకొని బొట్టు పెట్టుకొని స్టార్ట్ అయిపోవచ్చు. మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన కొంచెం సేపటికి మాకు కొంచెం ఆకలేసింది, దారిలో తినేసాంలేండి. ఇక్కడ చూడండి ఒక అమ్మాయి నడుచుకుంటూ వెళ్తుంది కదా, ఎల్లో గ్రీన్ అమ్మాయి. ఆ అమ్మాయిని అయితే నేనే. అదేంటో అండి వెళ్తున్నప్పుడు బాగానే వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడే కొంచెం విచిత్రంగా వచ్చాను కదా. ఒక 2 కిలోమీటర్స్ వరకు కూడా చాలా షాప్స్ ఉన్నాయి, బట్టలు కానీ తినడానికి కానీ నైట్ వేర్ కానీ చాలా షాప్స్ ఉన్నాయండి. గాజులు ఇంకా చాలా ఉన్నాయిలేండి. అయితే మేము ఇంకా మాకు ఆకలేసింది, తినడానికి వెళ్ళాము మేము. అంత ప్రాపర్గా ఫుడ్ ఏం దొరకదు. పరోటా ఓకే అనిపించింది నాకు, కానీ ఆ కర్రీ మాత్రం చాలా జారుడుగా, ఎంత జారుడుగా ఉంచండి, వాటర్ వాటర్గా, కొంచెం పర్వాలేదు అంతే. టిఫిన్ చేసి మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఇంకో ఫేమస్ ప్లేస్ ఉంది, అది రమణ మహర్షి ఆశ్రమం అని. ఆశ్రమం చాలా పెద్దగా ఉందండి, చాలా బాగుంది. ఆయన చాలా ఫేమస్ అంట అక్కడ. వెళ్ళేసి రండి, చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా అయితే. గిరి ప్రదక్షిణ చేసే దారిలో మనకు మ్యాప్ ఉంటుందన్నమాట. ఈచ్ 1 కిలోమీటర్కి మనకు మ్యాప్ ఉంటుంది. అంటే మనం ఎంతవరకు వెళ్ళాము, ఇంకా ఎంతసేపు వెళ్ళాలి అని. దారిలో ఇంకా మనకు అష్టలింగాలు ఉంటాయి, వాటిని కూడా దర్శనం చేసుకొని వెళ్ళాలి. వెళితే చాలా మంచిది. దాంతోపాటు ఇంకా 2 లింగాలు కూడా ఉంటాయన్నమాట. ఏదో చేద్దాము అనుకున్నా, ఇంకా సాయన్న పక్కల నుంచి ఆ అనేసరికి ఇంక మొత్తం స్టాప్ చేసేసినాం. తాగేసి మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ మనకు వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మనకు, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ. మనం దారిలో వెళ్తూ ఉంటాం కదా, వాష్రూమ్స్ ఉంటాయి. నాకు మాత్రం ఇక్కడ మా అత్తమ్మ చాలా చాలా గుర్తొచ్చారు. ఎందుకంటే మేము ఎక్కడికైనా ఇట్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే, నాకు గుప్పెడు, మురళికి గుప్పెడు, చేంజ్ ఉంటుంది కదా కాయిన్స్, ఆ కాయిన్స్ మా చేతిలో పెట్టి ఇక వరుసగా వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం బెగ్గర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమౌంట్ వేయండి అని చెప్పేవాళ్ళు. మా అత్తమ్మ అంటే బాగుండు అనిపించింది నాకు. గిరి ప్రదర్శనం అనేది మనము డే టైంలో అంటే మార్నింగ్ 4 కానీ 3 కానీ అప్పటి నుంచి స్టార్ట్ చేసిన, ఇంకా లేకపోతే ఈవినింగ్ 3 కానీ 4 కానీ స్టార్ట్ చేసినా బెటర్. ఎందుకంటే మనకు అంత అలసిపోయిన ఫీలింగ్ రాదు. అదే మిట్ట మధ్యాహ్నం అయితే చాలా అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది. మనం నైట్ టైం ఇలా ప్రదక్షిణం
ఆయన ఆఫ్ చేస్తాడేమో దాన్ని ఇప్పుడు.
తిరుపతిలో కనపడుతుంది.
అవునవును, ఇది నుంచి కనిపిస్తుంది. నెగిటివ్ ఏంటి అంటే మనకు కొండ కనిపించదు కదా, మార్నింగ్ అయితే కొండ కనిపించేది.
గుడి దగ్గరికి పోవాలి మనం మెయిన్.
మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళాలి.
మళ్ళీ గుడి దగ్గర పోతే అడిగి
ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు.
అన్న ఇది పేరు పేరేందన్నా? తేంగాయ కుర్తా.
కొబ్బరి మువ్వ టేస్ట్ చేసాం, చాలా చాలా బాగుంది. 6 కిలోమీటర్స్ దాటిన తర్వాత మనకి ఇలా కాళ్ళకి మసాజ్ అరేంజ్ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. అరేంజ్ అంటే మనం అమౌంట్ పే చేయాలన్నమాట. అంటే 15 మినిట్స్కి 100 రూపీస్ అలా అనమాట. మేము కూడా చేయించుకున్నాం, ఎందుకంటే మనకు 6 కిలోమీటర్స్ దాటిన తర్వాత భయంకరంగా లెగ్ పెయిన్స్ వస్తాయి, పాదాలు పెయిన్స్ వస్తాయి. ఇది చేయించుకోవడం వల్ల కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. మేము చేయించుకోవాలనుకోలేదు, కానీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకున్నాం. కానీ ఎక్స్పీరియన్స్ నిజంగా చాలా చాలా బాగుంది. ఎలా ఉంది? చాలా బాగుంది. పెయిన్ రిలీఫ్ ఇది ఎంతవరకు ఉంటాయంటే మనకు 11 కిలోమీటర్స్ వచ్చేంత వరకు ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవి చేయించుకుంటే మళ్ళీ మన కాళ్ళు రెడీ అయిపోతాయి అన్నమాట నడవడానికి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Bye bye, tata, see you.